గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండల గారపాడులో ప్రత్తిపాడు M L A బూర్ల ఆంజనేయులు, S P Tushar, R D O Srikar పర్యటించారు. గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తలపై వైకాపా శ్రేణులు దాడికి పాల్పడిన ఘటనకు సంబంధించిన వివరాలు అడిగి తెలుసుకున్నారు. రెండు పార్టీల కార్యకర్తలను ఎదురుగా కూర్చోబెట్టి చర్చించారు. ఇరు వర్గాలు సమన్వయంతో ఉండాలని సూచించారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని చెప్పారు.
కూడా సామరస్యంగా ఉంటే, ఘర్షణ లేకుండా ఉంటే ప్రభుత్వం అందించే సదుపాయాలు, ప్రయోజనాలు అందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తాం అని మేము ఖచ్చితంగా చెప్పాం. వాళ్ళు కూడా మేము అలాగే నడుచుకుంటామని చెప్పారు. కాబట్టి ఇప్పటి వరకు వాళ్ళని రెచ్చగొట్టే విధానంలో నడిచింది కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏమి ఉండవు. ఈవెన్ మేము తెలుగుదేశంలో మాకు అధికారం ఉంది కాబట్టి అని మేమేం రెచ్చగొట్టాలని కానీ లేదా వాళ్ళని నష్టపట్టాలని కానీ మాకు ఎలాంటి అభిప్రాయం లేదు, మా నాయకులకు కూడా లేదు. కాబట్టి మా పోలీస్ అధికారులు, మా రెవెన్యూ అధికారులు ఒకే నిర్ణయంలో ఉన్నారు. చట్టం ప్రకారంగా ఎవరు తప్పు చేసినా కఠినంగా శిక్షిస్తాము. దీంట్లో మా రాజీ ఏం లేదు. కాబట్టి ఎవ్వరూ తప్పు చేయకుండా ఎవరు బా ఎవరి బాధ్యతలు వాళ్ళు తెలుసుకొని వాళ్ళ అభివృద్ధిని వాళ్ళు కోరుకుంటే మేమందరూ సహకరిస్తామని ఈరోజు మాకు చెప్పడం జరిగింది.
ఇక్కడ అభివృద్ధి అభివృద్ధి జరగాలి, ఎంత డెవలప్మెంట్ రావాలి, మేము డెవలప్మెంట్, అగ్రికల్చర్, పిల్లలకి జాబ్, ఎడ్యుకేషన్, ఇక్కడ గొడవ లేకుండా ఆ డిస్కషన్స్ ఇక్కడ నడవాలి. దీని గురించి మేము వచ్చాము. ఈ ఒక రోజు పని కాదు. ఇప్పుడు ఇక్కడ నుండి రెండు రోజుల నుండి కొంతమంది నా దగ్గరికి వస్తారు. వాళ్ళ దగ్గర ఏ ఇష్యూస్ ఉన్నా కంటిన్యూస్గా ఈ పర్మనెంట్గా సొల్యూషన్ ఈ ఈ ఊరికి రావాలి. దీని గురించి మేము అది చేస్తున్నాము. కొన్ని ఇప్పుడు మీడియా తరఫు నుండి కూడా సజెషన్స్ ఇచ్చారు, అది కూడా నా నోటీస్లో ఉంది. సో ఇప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఆ ఇష్యూస్ కూడా అన్నీ రిజాల్వ్ అవుతాయి.